dhanusurasi. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కాస్త ఉత్తమంగానే ఉన్నప్పటికీ కూడా అధిక శ్రమ వల్ల కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వీరు ఎప్పుడూ ఈ విధమైనటువంటి సమస్యల నుంచి దూరం అవ్వడం కొరకు ప్రధానంగా మీరు చేయాల్సిన వాటిలో సప్తశ్లోకి దుర్గా పారాయణం కానీ లేదా చండీ సప్తశతి పారాయణం మీరు పఠించకపోయినా ఆ యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించడం వల్ల శత్రుబాధ నుంచి నివారణ పొందేసేసి మరింతగా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి వీలుగా కలుగుతూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క శారదీయ శరన్నవరాత్రోత్సవాల్లో ఎక్కడైతే సామూహికంగా కానీ వ్యక్తిగతంగా కానీ చండీ పారాయణం చేయించుకోవడం కానీ లేదా చండీ పారాయణం జరుగుతున్నటువంటి చోట మనం వెళ్ళి అక్కడ కూర్చోవడం వల్ల ఆ స్మరణ మన చెవిలో పడటం వల్ల మంచి ఫలితం అనేటువంటిది తప్పకుండా లభిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.